Tollywood senior hero megastar Chiranjeevi garu director Anil Ravipudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా పేరు mana shankara varaprasad garu. ఈ సినిమా యొక్క టైటిల్ని ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా రివీల్ చేశారు. ఒక చిన్నపాటి గ్లిమ్స్తో అదిరిపోయే అప్డేట్ అయితే రివీల్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో చిరంజీవి గారి సరికొత్త లుక్లు అయితే బయటకు వచ్చాయి. ఒకటి పడవలో మెగాస్టార్ చిరంజీవి గారు నిల్చున్న లుక్ అయితే ఎప్పటికీ అదిరిపోయే లెవెల్లో ఉంది. నిజంగా ఆయనకి డెబ్బై ఏళ్ళ అంటూ ఎవరూ నమ్మరని చాలామంది అంటూ ఉన్నారు. అలా ఆయన లుక్ రూపొందించారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ లుక్పై అలనాటి హీరోయిన్లు స్పందిస్తుండగా తాజాగా Vijayashanti గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మేస్త్రి నీకు పోటీ ఎవరు రాలేరు ఇండస్ట్రీలో, చిరంజీవి గారు అదిరిపోయే లెవెల్లో ఉన్నారు mana shankara varaprasad garu సినిమాలో. ఒక చిన్నపాటి గ్లిమ్స్తోనే ఈ సినిమాపై అంచనాలు పెంచేశారు. ఖచ్చితంగా సంక్రాంతికి కొత్తలుడు నీవే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijayashanti గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నటించాలని ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నటిస్తామని అలనాటి హీరోయిన్లు అనుకుంటూ ఉన్నారు. అలనాటి హీరోయిన్లు మెగాస్టార్ చిరంజీవి గారితో వేసిన డ్యాన్స్లు, స్టెప్పులు ఎప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు మొదటగా సంక్రాంతికి mana shankara varaprasad garu సినిమాతో వచ్చేడాది మొదట్లోనే పలకరించనున్నారు ఆయన. ఆ తర్వాత సమ్మర్లో విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi garu.